నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my YouTube channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే ఇరవై మూడవ భాగం. నర్మద హాల్లోకి వచ్చేసరికి అక్కడ సెట్టింగ్ పూర్తిగా మారిపోయి ఉంది. పెద్ద సోఫా ఒక మూలకి జరిపేసింది. టీ పైకి కూడా అదే గతి పట్టింది. చిన్న సోఫాలు రెండు మాత్రం వాటి ప్లేస్లోనే ఉన్నాయి. సోఫా టీపాయ్ల స్థానంలో గెస్ట్ రూమ్లోని పరుపు, బెడ్షీట్, దిళ్ళు వచ్చాయి. పరుపు మధ్యలో కిచెన్లోని చిన్న స్టూల్, దాని మీద రెడ్ కలర్ బౌల్లో వేడివేడి నూడిల్స్. టీవీ స్క్రీన్ వెలుతురు తప్ప వేరే వెలుతురు ఏమీ లేదు ఆ గదిలో. నేను అంతసేపు ఉన్నానా లోపల? రూమ్లో వచ్చిన మార్పులను మెరుస్తున్న కళ్లతో చూస్తూ అడిగింది నర్మద. నువ్వంతసేపు ఉండడం కాదు, నేను సూపర్ ఫాస్ట్. సోఫాకి ఆనుకుని పరుపు మీద రిలాక్స్డ్గా కూర్చుని చేతిలో ఉన్న జ్యూస్ కార్టన్ కొద్దిగా పైకెత్తి చీజ్ చెప్తున్నట్టుగా చూపిస్తూ అన్నాడు కిరీటి. హ్మ్, మీరు ఇంటీరియర్ డిజైన్లోకి కూడా వెళ్ళొచ్చు, మెల్లగా అతని పక్కన కూర్చుంటూ కామెంట్ చేసింది నర్మద. Any doubt? లేజీగా ఆమె వైపు తిరిగి అడిగాడతను. ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. అతని కళ్ళు ఆమెని సూదంటురాళ్లలా తన వైపు లాగుతున్న ఫీలింగ్ కలిగింది ఆమెకి. చూపు తిప్పుకోలేకపోయింది ఆమె. తనకి చూపు విడదీసే ఉద్దేశం అంతకన్నా లేదన్నట్టుగా అతడు ఆమె కళ్ళల్లో దాక్కున్న రహస్యాలను సాధించడానికి, శోధించడానికి ప్రయత్నిస్తున్నాడు. మెల్లగా వాళ్ళ చుట్టూ ఉన్న వాతావరణంలో మార్పు రావడం తెలుస్తూనే ఉంది ఆమెకి. గది వేడెక్కిందా లేక తన శరీరమా అర్థం కాలేదు ఆమెకి. అతని చూపులు మన్మథ బాణాల్లా సూటిగా తనని తాకుతుంటే చప్పున చూపు తిప్పుకుంది. వస్తున్న నవ్వును ఆపుకున్నాడు కిరీటి. ఏమిష్టం నీకు? అసలు తమ మధ్య ఏమీ జరగనట్టే చాలా మామూలుగా అడిగాడు ఆమెని రిమోట్ చేతుల్లోకి తీసుకుంటూ. ఏంటి? అయోమయంగా అడిగింది నర్మద. ఆమె ఇంకా అతని ట్రాన్స్లో నుంచి బయటికి రాలేదు పూర్తిగా. అదే హర్రర్ చూస్తావా లేక రొమాన్సా అది అడుగుతున్నాను. చిన్నపిల్లలకి అర్థమయ్యేలా చెప్పినట్టుగా ఒక్కొక్క మాట మెల్లగా అన్నాడు. హర్రర్? మీరు రొమాన్స్ చూడరేమోగా అడిగింది. ఎవరు చెప్పారు? నెట్ఫ్లిక్స్లో మూవీ లిస్ట్ చూస్తూ అన్నాడు. సాధారణంగా మగవాళ్ళు రొమాన్స్ ఇష్టపడరుగా నవ్వుతూ అంది. ఆ స్టేట్మెంట్ని అర్జెంటుగా వెనక్కి తీసుకోకపోతే బుజ్జి బుజ్జి పాపాయిలందరూ తామెలా వచ్చారో తెలియక తికమక పడతారు నవ్వుతూ అన్నాడు కిరీటి. నా ఉద్దేశం అది కాదు, I mean నేను తడబడిపోయింది నర్మద. మరి రొమాన్స్ చేయడమే గాని చూడరనుకున్నావా మా మగవాళ్ళు? దబాయింపుగా అడిగాడు. అబ్బే నేను అలా అనలేదు, మీరు చెయ్యడంలో ఇంట్రెస్ట్ చూపిస్తారు కానీ చూడడానికి బోర్ ఫీల్ అవుతారని.
అతని నవ్వు చూసి తాను ఏం పొరపాటు మాట్లాడిందో అర్థం కాక వాక్యం పూర్తి చేయకుండానే ఆపేసింది. నర్మదా, నువ్వలా మాట్లాడుతుంటే నిజంగానే చేయాలన్న మూడొస్తోంది నాకు, నవ్వుతూనే అన్నాడు కిరీటి. హా? తెల్లమొహం వేసింది. అదే రొమాన్స్ అన్నాడు. ఆమె మొహంలో మారుతున్న రంగులు చూస్తే నవ్వాగలేదు అతనికి. అయినా ఎప్పుడు నవ్వాలో ఎప్పుడు నవ్వకూడదో తెలిసినవాడు గనక ఆ పని చేయలేదు. ఇప్పుడు నాకు ఆ ఛాన్స్ ఎలాగూ లేదు గనక మంచి రొమాంటిక్ మూవీ చూద్దాం, చాయిస్ నీదే, లిస్ట్ చూపిస్తూ అన్నాడు. ఆమెకి తేరుకునే అవకాశం ఇవ్వకుండా నూడిల్స్ బౌల్ ఆమె చేతిలో పెట్టి ఒక ఫోర్క్ ఆమెకు అందించి మరొకటి తాను తీసుకున్నాడు. The ugly truth cinema చూద్దామా, హుషారుగా చెప్పింది. అతను అది సెలెక్ట్ చేశాడు. ఈ మూవీ చాలా ఫన్నీగా ఉంటుంది. హీరోయిన్ ఎలాగైనా ప్రేమలో పడాలని అనుకుంటూ ఉంటుంది. హీరోకి మాత్రం ప్రేమ అంటే నమ్మకం ఉండదు. కానీ అందరికీ లవ్ గురించి సలహాలు ఇస్తూ ఉంటాడు లవ్ గురులాగా. అలాగే హీరోయిన్కి కూడా ఇస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే, ఇంకా పూర్తిగా సినిమా మొదలవకుండానే కథ చెప్పేస్తున్న నర్మద వైపు ఆశ్చర్యంగా చూశాడు కిరీటి. ఎన్నిసార్లు చూశావు? ఆమె మాటల ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తూ అడిగాడు. ఇరవై సార్లు అంతే చెప్పింది ఫోర్క్తో నూడిల్స్ తీసుకోవడానికి ట్రై చేస్తూ. అవి రావడం లేదు, జారిపోతున్నాయి. ఆమె అందుకే ఫోర్క్ వాడదు, స్పూన్ వాడుతుంది. అదే చెప్పింది అతనితో. నూడిల్స్ స్పూన్తో తింటారా ఎవరైనా, చూడు అంటూ తన ఫోర్క్ని నూడిల్స్లో గుచ్చి గుండ్రంగా తిప్పాడు. అవి ఫోర్క్కి చుట్టుకున్నాయి. అప్పుడు ఆ ఫోర్క్ని ఆమె నోటికి అందించాడు. ఆమె నోరు తెరిచి ఫోర్క్ని నోట్లో పెట్టుకుంది. That's it. ఒక్కొక్క డిష్ ఒక్కొక్కలా తినాలి. వండడం ఎంత ఆర్టో తినడం ఎంజాయ్ చేయడం కూడా అంతే. తిన్నామా లేదా అన్నట్టుగా చేస్తే ఫుడ్కి వాల్యూ ఎక్కడుంటుంది అంటూ చాలా యథాలాపంగా అదే ఫోర్క్తో తాను తినేశాడు. ఏ పని చేసినా ఇన్వాల్వ్ అయి చేయాలి, అది తినడమైనా రొమాన్స్ అయినా అంటూ ఆమెకి ఫోర్క్ని అందించాడు కిరీటి. అలా ఒకే బౌల్, ఒకే ఫోర్క్, ఒకే పరుపుతో ఒకే సినిమాని చూస్తారిద్దరు. అతను ఎంత డబ్బున్నవాడో తెలుసు నర్మదకి. అతను తలుచుకుంటే ఆ క్షణం ఫైవ్ స్టార్ హోటల్ నుంచి ఫుడ్ ఆర్డర్ చేసుకోగలడు. కానీ మామూలు పింగాణీ బౌల్లో నూడిల్స్ని ఇటాలియన్ డిష్ లాగా ఎంజాయ్ చేస్తూ తింటుంటే ఆశ్చర్యపోయిందామె. రూమ్లో ఏసీ లేదు, ఫ్యాన్ తప్ప. అయినా అది పెద్ద విషయం కానట్టుగా నవ్వుతూ చూస్తున్నాడు సినిమాని. అతని గెస్ట్ బెడ్రూమ్ చూసిందామె. ఫోర్ పోస్టర్ బెడ్ అది. సిల్క్ పరదాలున్నాయి ఆ మంచం చుట్టూ. గెస్ట్ రూమే అలా ఉంటే ఇక అతని మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉంటుందో ఆమె ఊహకి కూడా అందలేదు. అలాంటిది అలా గది మధ్యలో నేల మీద పరుపు వేసి అది తనకి బాగా అలవాటన్నట్టుగా దాని మీద సెటిల్ అయిపోయిన అతన్ని చూసి ఏమనుకోవాలో అర్థం కాలేదు నర్మదకి.
అతనిలో పొగరు చూసింది, కోపం చూసింది, ఫ్రెండ్ని కూడా చూసింది. కానీ ఇప్పుడు అతనిలో ఒక కొత్త యాంగిల్ని చూస్తోంది. దాన్ని ఏమనుకోవాలో తెలియలేదు ఆమెకి. ఆలోచిస్తూనే మెల్లగా నిద్రలోకి జారిపోయింది ఆమె. అతని భుజం మీదకి ఒరిగిపోయింది. సినిమా ఇంకా పది నిమిషాలుంది. క్లైమాక్స్ చూడకుండానే నిద్రపోయిన ఆమె వైపు తల తిప్పి చూశాడు కిరీటి. అతని పెదాలు ఆమె నుదుటి భాగాన్ని తాకాయి. కదిలితే డిస్టర్బ్ అవుతుందన్న ఉద్దేశంతో కదలకుండా కూర్చుని తన దృష్టిని టీవీ స్క్రీన్ మీదకి తిప్పాడు. ఇక్కడ కిరీటి నర్మద జీవితంలో తన ప్లేస్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే అక్కడ రాజ్ అశాంతిగా తన రూమ్లో అటూ ఇటూ తిరుగుతున్నాడు. సాగర్ లాంటి వ్యక్తులను పూర్తిగా నమ్ముకుని కూర్చుంటే లాభం లేదు. తనే ఏదో ఒకటి చేయాలి. కానీ ఏం చేయాలి? బాగా ఆలోచించాడు అతను. సిస్టమ్ ముందు కూర్చుని కిరీటి కంపెనీని గురించిన డీటెయిల్స్ అన్నీ చాలా జాగ్రత్తగా ఒక్కొక్కటి అనలిటికల్గా చదివాడు. ప్రాఫిట్స్తో నడుస్తోంది ఆ కంపెనీ. ఇప్పుడు ల్యాండ్ డెవలప్మెంట్ కూడా స్టార్ట్ చేశారు. వాళ్ళ బిల్డర్స్ ఎవరో చూశాడు. అతను ఆలోచిస్తూ కూర్చుండిపోయాడు చాలాసేపు. అతని మెదడులో నెమ్మదిగా ఒక ప్లాన్ రూపుదిద్దుకోవడం మొదలైంది. చిన్నగా నవ్వుకున్నాడు అతను. కిరీటి, నీ బిజినెస్ని ఎలా నష్టాల్లోకి నెడతానో చూస్తూ ఉండు. తెలివిగా ఇద్దరు ఆడపిల్లలని ట్రాప్ చేసి ఎంజాయ్ చేస్తున్నావు కదూ, నీకు అదే ఆఖరి ఎంజాయ్మెంట్. నీకు ఇవ్వబోయే మొదటి షాక్కి రెడీగా ఉండు అనుకున్నాడు రాజ్. అతను ఇప్పుడు నరేంద్ర ఇంట్లోనే ఉన్నాడు. నరేంద్ర విషయం సెటిల్ చేసే వరకు అతను అక్కడే ఉండదలుచుకున్నాడు. పక్క రూంలో నిద్రపోతున్నాడు నరేంద్ర. బ్రతిమాలి బెదిరించి కోప్పడి తమ్ముడి దగ్గర నుంచి విషయం రాబట్టాడు రాజ్. నరేంద్ర నర్మద మీద చేయబోతున్నది అత్యాచారంగా అనిపించలేదు రాజ్కి. ఈ రోజుల్లో పెళ్లికి ముందు ఇవన్నీ మామూలే. నరేంద్ర అంటే ఇష్టం లేనప్పుడు పెళ్లికెందుకు ఒప్పుకుంది అసలు? ఇక కావేరి ఫోటో అతని డైరీలో ఏం చేస్తోందో ఊహించడం పెద్ద కష్టం కాలేదు రాజ్కి. అక్కని చేసుకుంటే చెల్లెలు కూడా తనకే దక్కుతుందనుకున్నాడు. ఫూల్. ఎవరి మీద మనసుందో వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఈ డొంకదిరుకుడు రాజ్కి అస్సలు నచ్చదు. అయినా తమ్ముడిని ఏమీ అనలేదతను. తండ్రి తరువాత ఇంటి బాధ్యత తనదని ఫీల్ అవుతూ ఉంటాడు రాజ్. తండ్రి ఏనాడు నరేంద్ర మాటని కాదనలేదు. చిన్న కొడుకు కావడంతో బాగా గారాబం చేసేవాడు. తండ్రి లేడు గనుక అన్నగా నరేంద్ర ఏదడిగితే అది చేయాలన్న నిర్ణయానికి రాజ్ ఎప్పుడో వచ్చాడు. అందుకే నరేంద్ర చేసినది తప్పుగా అనుకోవడం లేదు రాజ్. పైపెచ్చు కిరీటి మీద నర్మద మీద కోపం పెంచుకున్నాడు. ఆ కోపం కావేరిని చుట్టుకోబోతోందని తెలియని వాళ్ళిద్దరూ ప్రశాంతంగా ఒకరి చేతుల్లో ఒకరు నిద్రపోయారు. రాజ్ ఏం చేయబోతున్నాడు? కావేరి ఆ ప్రమాదాన్ని ఫేస్ చేయగలదా? కిరీటి ఎలా అడ్డుకోబోతున్నాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్స్ని తప్పక వినాలి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.